Dr.D.Sarada గైనకాలజిస్ట్ని తెనాలిలో గత 36 ఏళ్ళుగా ప్రాక్టీస్ చేయటమే కాకుండా B3 Sharada service society అనే ఎన్జిఓని కూడా నడుపుతూ ఉన్నాను. నా అనుభవంలో నాకు తెలిసింది ఏంటి అని అంటే, మనకి ప్రస్తుత సమాజంలో ఉన్న జబ్బులన్నింటినీ, రుగ్మతలను కూడా 40 నుంచి 50% ఆపేయగలము. అలాగే ఉమెన్ క్యాన్సర్స్ కూడా 80 నుంచి 90% ఆపేయగలము. మరి ఆపేయగలిగే రోగాలతోటి అందరూ సఫర్ అవటం ఏంటి అనే విషయంతో నేను ఒక ప్రాజెక్ట్ని, ప్రపోజల్ని గవర్నమెంట్ వారికి ఇచ్చినప్పుడు నాకు డిసీజ్ ఫ్రీ తెనాలి అనే ప్రాజెక్టు డోర్ టు డెస్టినేషన్ అనే కాన్సెప్ట్ తోటి వారు శాంక్షన్ చేయడం జరిగింది. ఇది ఫ్యామిలీ వెల్ఫేర్ వారు, అంటే ఒక ప్రభుత్వం వారు మనకి ఇది ఇవ్వటం అనేది చాలా మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. దీనిలో నేనేం చేయబోతున్నాను అంటే, ప్రతి ఒక్క మహిళకి కూడా రాబోయే జబ్బుల్ని ఆపేస్తానండి. మరి ఏ ఏ జబ్బులు మనం ఆపేస్తున్నాము అని అంటే, వాళ్ళకి రక్తహీనతని కనుక్కునే హిమోగ్లోబిన్ టెస్ట్ చేస్తున్నాము, అలాగే థైరాయిడ్ పరీక్ష చేస్తున్నాము, బ్లడ్ షుగర్ పరీక్ష చేస్తున్నాము, వారి కిడ్నీ ఎలా పనిచేస్తుంది అనేది సీరం క్రియాటినిన్ అలాగే అల్ట్రాసౌండ్ స్కాన్ ద్వారా ఆ పరీక్ష చేస్తున్నాము. మరి మహిళలకు వచ్చేటప్పటికి మనందరికీ తెలుసు, బ్రెస్ట్ క్యాన్సర్ లేక రొమ్ము క్యాన్సర్ తోటి సఫర్ అవుతూ ఉన్నారు. ఆ క్యాన్సర్ని ఆపేసే పరీక్షలు, సెల్ఫ్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది నేర్పించడమే కాకుండా మేం చేస్తున్నాము. అట్లాగే అల్ట్రాసౌండ్ అబ్డమిన్ తర్వాత అంతర్గత పరీక్షలు చేసి గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ని ఆపేసే టెస్టులు విఐఏ తోటి సహా ప్యాప్స్మీర్ తోటి కలిపి కో టెస్టులు కూడా కొన్ని చేస్తున్నాము. మరి ట్రాన్స్వెజైనల్ సోనోగ్రామ్ అంటే అన్ని రకాల స్కానింగ్లు కూడా ఒక మహిళకి కంప్లీట్గా చేస్తున్నామండి. ఇది సింపుల్గా చెప్పాలి అని అంటే, ఒక మహిళకి మాస్టర్ హెల్త్ చెకప్ అంటే కాస్త చదువుకున్న వారు కానీ అలాగే ధనం ఉన్నవారు కానీ ఎవ్రీ ఇయర్ వెళ్ళి డబ్బు ఉన్నా లేకపోయినా చేయించుకునే టెస్టులు. ఈ టెస్టుల గురించి వినని ఇంట్లోనే ఉండే ప్రతి మహిళకి కూడా మేము రీచ్ అయ్యి చేయటం జరుగుతుంది. అలాగే ఆ టెస్టుల్లో ఏదైనా కనుక బయటపడితే వెంటనే ట్రీట్మెంట్ ఇవ్వటానికి కూడా మేము ముందుకు వచ్చామని మీ అందరికీ చెప్తున్నానండి. మరి దీనిలో ఈ సమాజంలో ఉన్న ప్రతి మహిళ కూడా, వివాహిత స్త్రీ 25 ఏళ్ల వయసు నుంచి 65 ఏళ్ల వరకు మా దగ్గరికి వచ్చి టెస్టులన్నీ చేయించుకుని వారు పూర్తిగా హెల్తీగా ఉన్నారా లేకపోతే రాబోయే కాలంలో ఏదైనా జబ్బులు రావచ్చు అనే విషయం తెలుసుకుని ఈ తెనాలిని వ్యాధి రహిత తెనాలిగా మార్చాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ టెస్టులు మొత్తం.